జనగణలో కులగణన, జనగణలో కులగణన, జనగణలో కులగణన అరికట్టాలి. మహిళలపై దాడులను అరికట్టాలి. మహిళలపై దాడులను. సామాజిక న్యాయం, బహుజనులకు సామాజిక న్యాయం, బహుజనులపై సామాజిక న్యాయం,
సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం కాపాడాలి. ఆత్మ గౌరవం, ఆత్మ గౌరవం, ఆత్మ గౌరవం, ఆత్మ గౌరవం. జనగణనలో కులగణన, జనగణనలో కులగణన. బీసీల దళితులపై దాడులు నశించాలి. మహిళలపై దాడులు, మహిళలపై దాడులు, గిరిజనులపై దాడులు, గిరిజనులపై దాడులు, బహుజనులపై దాడులు, బహుజనులపై దాడులు, బహుజనుల
జనగణనలో కులగణన, జనగణనలో కులగణన, జనగణనలో కులగణన, సామాజిక జనగణనలో కులగణన, జనగణనలో కులగణన, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం.
చేపట్టాలి.
అరికట్టాలి దళితులపై దాడులను, దళితులపై దాడులను.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం, ఆత్మ గౌరవం, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ చేపట్టిన జనగణనలో కులగణన కూడా చేపట్టాలని కోరుతూ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అందులో భాగంగా రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీ అధికారం చేపట్టి 11 ఏళ్ల కాలంలో దేశంలో రోజు రోజుకు దళితుల మీద, గిరిజనుల మీద, బహుజనుల మీద, మహిళల మీద దాడులు క్రమక్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. నేషనల్ సర్వే క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారంగా చూస్తే ఈ రోజు మనకి దాంట్లో దళితుల మీద 18,000 మంది పైగా, అలాగే గిరిజనుల మీద 12,000 మంది, మహిళల మీద కూడా 14,000 మంది, ఇలా రోజు రోజుకు దాడులు పెరుగుతూనే ఉన్నాయి. అంటే రాజ్యాంగం కేంద్ర ప్రభుత్వం చేతుల్లో లేదు. ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం కను సైనికుల్లో ఈ రోజు భారత రాజ్యాంగం ఉంది. ప్రజాస్వామ్యాన్ని పాతర వేస్తున్నారు. ఈ రోజు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఈ రోజు ప్రశ్నించే వారి మీద దాడులు మరింతగా ఎక్కువైపోయినాయి. ఈ క్రమంలో ఆదివాసీల మీద, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో సహజ వనరులను దోచుకోవడం కోసం ఈ రోజు అక్కడున్న నక్సలైట్లని బహిరంగంగానే కాల్చివేసి ఈ రోజు లొంగ తీసుకుని ఈ రోజు ఆదివాసీ ఆ గిరిజన ప్రాంతంలో ఉన్న సహజ వనరుల్ని అంబానీ అదానికి దోచిపెడుతున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో ఉండే సామాజిక న్యాయం జరగాలని ముఖ్యంగా కోరుతున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో బీసీ ఉపకులాలు 143 ఉన్నాయి. ఒక పక్క తెలంగాణ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి అక్కడ కులగణన చేపట్టాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతున్నారు. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. దాంట్లో కూడా ఈ జలగణన కులగణన చేపట్టి ఈ రాష్ట్రంలో కూడా గవర్నర్ ఆమోదంతో అసెంబ్లీలో ప్రవేశపెట్టి బీసీలందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే దేశంలో అన్ని కులాలకు జనాభా లెక్కలు ఉన్నాయి, ఒక బీసీ జనాభా కులాలకు మాత్రం జనాభా లెక్కలు లేదు. అందుకని బీసీలకి న్యాయం జరగాలి, దళితులకి న్యాయం జరగాలి, ఆత్మగౌరవం కోసం పెడుతున్నాం. ఎప్పటికైనా నరేంద్ర మోడీ తను చేపడుతున్న విధానాలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో మరింత ఉద్యమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.